Welcome students, welcome to ManabadiVideos. JEE main results almost అందరికి కూడా షాకింగ్ రిజల్ట్. చాలామంది షాక్ గురయ్యారు. ఈవెన్ మనకు తెలిసిన చాలామంది స్టూడెంట్స్కి కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీళ్ళకి ఎక్కువ ఎక్స్పెక్టెడ్ పర్సంటైల్ వీళ్ళకి చాలా మంది నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తారనుకున్న స్టూడెంట్స్ అందరు కూడా నైన్ నైన్ పర్సెంటైల్ రాలేదు. సో చాలామంది ఈ స్టూడెంట్ ఇచ్చిన మనకు మార్క్స్ తర్వాత వాటి పర్సంటైల్ వాటిని తీసుకొని so we made some analysis అనమాట యాక్చువల్గా. సో మనకు నిన్న ప్రకారం అంటే ఏదైతే మనకు స్కోర్ లాస్ట్ స్కోర్ తీసుకున్నామో ఆ రిపోర్ట్ మీకు ఆల్రెడీ చూపించాం షాకింగ్ రిజల్ట్స్ అని. కానీ మళ్ళీ మళ్ళీ మనకు వచ్చిన డేటా ప్రకారము ఒకటి అర్థమైంది ఏంటంటే ట్వంటీ సెవెంత్ జనవరి ఎవరైతే మార్నింగ్ షిఫ్ట్ రాశారో వాళ్ళకి మాత్రమే ఈ రిజల్ట్స్కి అంటే ఈ రిజల్ట్లో చాలా అన్యాయం జరిగిపోయింది అనేది మనకు అర్థమైంది అనమాట. సో అసలు అంటే చాలామంది అంటే ఎవరైతే మనకు పెట్టారో వాళ్ళందరూ కూడా ట్వంటీ సెవెంత్ జనవరి వాళ్ళు ట్వంటీ సెవెంత్ జనవరి వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మీరు గుర్తుందో లేదో ట్వంటీ సెవెంత్ రోజు ఎప్పుడైతే మనకు సారీ ఎప్పుడైతే మనకు ఈ రిజల్ట్స్ వచ్చాయో కీ రిలీజ్ అయిందో మేము కీ రిలీజ్ అయిందో ఒకసారి చెక్ చేసుకొని మాకు స్కోర్ పెట్టండి అంటే కామెంట్స్లో కనీసం ఒక hundred to one twenty members minimum start అవగానే వీడియో సార్ మా కీ కనబడట్లేదు మాది ట్వంటీ సెవెంత్ షిఫ్ట్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. But twenty eighth thirty eighth first అందరిది వచ్చేసింది కానీ ట్వంటీ సెవెంత్ వాళ్ళది మాత్రం రానే రాలేదు. కావాలంటే ఒకసారి మీకు కామెంట్స్ చూపిస్తా చూడండి. ఇక్కడ చూస్తే చాలా కామెంట్స్ ఉన్నాయి, కిందకి వెళ్తుంటే వస్తూనే ఉన్నాయి. Sir twenty seventh shift answer key challenge we are not getting to see answer key. Sir twenty seventh shift to Jan answer key wrong. Okay shift to twenty seventh key చాలా తప్పులు ఉన్నాయి. Sir we are unable to to see twenty seventh morning shift answer key లో ఛాలెంజ్ కీ అని చెప్పేసి పెట్టారు. ఇట్లా ఈ రకంగా చాలా కామెంట్స్ అన్ని మనకు వస్తూనే ఉన్నాయన్నమాట ఈ కామెంట్స్ అంతా కూడా. సో దీన్ని మామూలు జనరల్గా అప్పుడు మామూలుగా ఓపెన్ అవుతుంది, ఎన్టీఏ వెబ్సైట్ స్లోగా ఉంటుంది కదా అనే దీంట్లో ఉన్నాం. But most of the sessions other sessions అన్ని కూడా చాలా మందికి అయితే ఓపెన్ అయిపోయింది. ఫైనల్గా అసలు ఏంటి ఎందుకు మొన్న మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం అసలు ఎందుకు ఏంటి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, ఇంత డిఫరెన్సెస్ ఎందుకు? ట్వంటీ సెవెంత్ మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళది చూ ట్వంటీ సెవెంత్ వాళ్ళది షిఫ్ట్ చూస్తే రెండు వందల నైంటీ నైన్ పర్సెంటైల్ తీసుకుంటే మనము నైంటీ నైన్ పర్సెంటైల్కి ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై ఆరు మార్కులు హైయెస్ట్ స్కోర్ వచ్చింది. అదే మనం జనవరి థర్టీ ఫస్ట్ తీసుకుంటే hundred and fifty six marks highest score వచ్చింది. ఇంత డిఫరెన్స్ అంటే ఆల్మోస్ట్ ఇది ఒక ఫిఫ్టీ ఇది ఒక thirty eighty marks difference highest score రావడానికి కారణం ఏంటి? హైయెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళకి వస్తే వచ్చిన రావటం వల్ల మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది చూడండి ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ అంటే దీంట్లో మేము అనలైజ్ చేసింది ఫస్ట్ థింగ్ ఏంటంటే మామూలుగా ఎన్టీఏ వాళ్ళు పన్నెండు లక్షల మంది almost eleven lakh twelve lakh change members రాసున్నారు JEE mains. So ఈ ట్వెల్వ్ ల్యాక్ మెంబర్స్ని ఏం చేయాలంటే ఈక్వల్లీ డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఎవ్రీ డేకి మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి ఈక్వల్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. అంటే ఆల్మోస్ట్ మనకు twenty seventh twenty ninth two three four five five days మనకు ఆల్మోస్ట్ ఎగ్జామ్ జరిగింది. సో టూ సెషన్స్ కాబట్టి టెన్ సెషన్స్ అనుకోండి. టెన్ టెన్ సెషన్స్ అంటే ఒక్కొక్క సెషన్లో వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ మెంబర్స్ని యావరేజ్గా కానీ వీళ్ళు పెట్టగలిగితే అప్పుడు ఏమవుతుందంటే బాగా చదివిన వాళ్ళు, బాగా చదవని వాళ్ళు, లేకపోతే యావరేజ్ ఉన్న స్టూడెంట్స్ మొత్తం అందరూ ప్రతి ఒక్క సెషన్లో ఈక్వల్గా మోర్ ఆర్ లెస్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతారు. కానీ మన అనాలైసిస్ ప్రకారము ట్వంటీ సెవెంత్ మార్నింగే ఎక్కువ మందిని అకామిడేట్ చేసేసింది ఏంటి ఎన్టీఏ వాళ్ళు. ఎందుకంటే ట్వంటీ సెవెంత్ మార్నింగ్ ఎక్కువ మందిని అకామిడేట్ చేయటం వల్ల ఏం జరిగిందంటే దీంట్లో చదివే students, cream students, urban students, హైదరాబాద్లో చదివి ఇట్లా ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఫస్ట్ సెషన్లో పడిపోయారు ఆల్మోస్ట్. సో దీంతో ఏమైపోయింది, ఎవరికైతే హైయెస్ట్ స్కోర్ వచ్చిందో సో హీస్ గుడ్, అతను బాగా కష్టపడ్డాడు, అన్నీ బాగానే ఉంది. సో ఈ got two hundred thirty six marks. ఎప్పుడైతే ఇతనికి two hundred thirty six marks వచ్చాయో యావరేజ్గా చదివి లేదంటే యావరేజ్ టు టాప్ చదివిన వాళ్ళ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళని వీళ్ళతో కంపేర్ చేయడం మొదలు పెడతారు. అంటే పర్సంటైల్ తీసే టైంలో ఈ రెండు వందల ముప్పై ఆరు అనేది హండ్రెడ్ పర్సెంటైల్ అయిపోతుంది అనుకోండి, హండ్రెడ్ పర్సెంటైల్ అయిపోతుంది ఆ సెషన్లో. ఈ రెండు వందల ముప్పై ఆరు హండ్రెడ్ పర్సెంటైల్ అయితే మిగతా స్టూడెంట్స్ పరిస్థితి ఏమవుతుంది, రెండు వందల ముప్పై ఆరుతో వీళ్ళు కంపేర్ చేస్తూ మిగతా వాళ్ళకి పర్సెంటైల్ తగ్గించుకుంటూ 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 వస్తారు. సో అప్పుడు ఏమవుద్ది, నూట యాభై నూట అరవై నూట డెబ్బై లేకపోతే నూట ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ పర్సంటైల్ అనేది ఏ ఎనభైయో ఎనభై ఐదు పర్సెంటైల్ వస్తుంది. అదే మీరు ఇక్కడ చూస్తే ఏది నెక్స్ట్ సెషన్స్లో చూస్తే మీకు ఈ పర్సంటైల్ అనేది అనూహ్యంగా మారిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నూట మనకు మనకు నైంటీ నైన్ పర్సెంటేజ్ చూస్తున్నాం, నూట యాభై ఆరు మార్కులు. సో హైయెస్ట్ స్టూడెంట్కి వన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చింది. సో వన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చినప్పుడు ఇక్కడ మామూలుగా అదే one twenty one thirty marks వచ్చిన అతనికి ఆల్మోస్ట్ ఇతనికి కూడా నైంటీ పర్సెంటేజ్ అబవ్ వచ్చేసింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి వన్ థర్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఈ జనవరి ఫస్ట్ ఏదైతే ఉందో అతనికి మాత్రం నైంటీ పర్సెంటేజ్ కాదు కదా, eighty five eighty four eighty percentage కూడా రాలేదు. ఇది చాలామందికి జరిగిన విషయమే. ఇది ఇది చాలామంది లైఫ్ ప్రూఫ్ కూడా మన దగ్గర ఉంది. చాలామంది స్టూడెంట్స్ని చూసాం, వాళ్ళ మార్కులు చూసాము, మార్కులు ఏమో ఎక్కువ ఉన్నాయి కానీ పర్సంటేజ్ తగ్గిపోయింది. సో ఇదంతా పర్సంటేజ్ గేమ్. సో మార్కులు ఎలా వచ్చిందంటే, మార్కులు ఎలా తెలిసిందంటే కీ ఇచ్చారు కదా, కీ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎన్ని స్టూ ఎన్ని కరెక్ట్ అయినాయో వాళ్ళు లెక్కేసుకున్నారు. ఆ కీ కూడా రెండు రకాలుగా ఇచ్చారు. ఫస్ట్ ప్రిలిమినరీ కీ ఇచ్చినప్పుడు ఏమైంది, చాలా తప్పులు ఇచ్చారు. అంటే తప్పులే వాళ్ళు ఇవ్వడం కరెక్టే, కానీ మన అనాలిసిస్ తప్పు, వాళ్ళు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఏం చేశారు, answer key one two three answer answer I D one two three four ఇచ్చారు. For example answer I D three, ఇది ఒక ఫోర్, ఇది వన్ టూ ఇచ్చారు. సో ఇక్కడికి ఇచ్చిన తర్వాత ఆన్సర్ ఆన్సర్ కీలో ఏమి ఇచ్చారంటే two is the right answer అని చెప్పి అన్నారు. సో మనం ఏం చేస్తాము, వన్ టూ ఇది ఫస్ట్ అనుకుంటాము, ఇది సెకండ్ అనుకుంటాము. సో సెకండ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అని చాలామంది పొరపాటు పడి నూట డెబ్బై నూట ఎనభై మార్కులు వచ్చిన స్టూడెంట్లు కూడా మాకు డెబ్బై మార్కులు అరవై మార్కులు వచ్చాయని చెప్పి చాలా బాధపడిన సందర్భాలు జరిగింది. ఈ టైంలో పేరెంట్స్ కూడా కామెంట్స్ కూడా పెట్టారు, సార్ మాకు మీరు చెప్పిన కీ పద్ధతి వల్ల మాకు మార్కులు పెరిగాయని. సో యాక్చువల్ పరిస్థితి ఏంటిది, ఈ వన్ టూ త్రీ ఫోర్ ఏవైతే ఉన్నాయో వీటిని అసెండింగ్ ఆర్డర్లో పెట్టుకొని తర్వాత ఈ టూని మనం తీసుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ టైం వాళ్ళు ఇచ్చిన కీ. తర్వాత వాళ్ళు మేలుకొని మళ్ళీ ఇదంతా కాదని చెప్పి డైరెక్ట్గా ఆన్సర్ కీలోనే ఈ పలాని క్వశ్చన్ ఆన్సర్ ఐడి ఏదైతే ఉందో ఇది ఆన్సర్ అని చెప్పి ఇచ్చారు. దీంతో చాలామంది మార్కులు పెరిగిపోయాయి. సో ఈ రకంగా ఫస్ట్ తప్పు రావటం, సెకండ్ మళ్ళీ సరిదిద్దటం, దాని ద్వారా చాలామందికి ఏమేమి ఆన్సర్లు కరెక్ట్గా రాసాము దాని ద్వారా స్కోర్ అనేది తెలిసిపోయింది. ఈ స్కోర్ మనకు పంపించినప్పుడు నూట అరవై నూట డెబ్బై వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో one sixty one seventy marks, ఎవరికి కూడా మనకు ఇంచుమించు నైంటీ పర్సెంట్ ఆఫ్ the స్టూడెంట్స్కి eighty percentile eighty to ninety percentile మధ్యలోనే వచ్చింది. సో జేఈ అడ్వాన్స్కి మనకి కట్ ఆఫ్ నైంటీ పర్సెంటైల్ అది అందరికీ తెలుసు కాబట్టి ఓకే నైంటీ పర్సెంటైల్ అబోవ్ తీసుకోవచ్చు. కానీ ఎన్ఐటీస్ అండ్ ట్రిపుల్ ఐటీస్కి పోయినప్పుడు ఈ పర్సెంటైల్ మారిపోతుంది, నైంటీ అనేది సరిపోదు. Minimum ninety five ninety six percentage వస్తే కానీ మంచి ఎన్ఐటీస్ కానీ ట్రిపుల్ ఐటీస్ కానీ రావు. సో వీళ్ళందరూ స్టూడెంట్స్ కూడా జ అనూహ్యంగా ఏంటంటే జనవరి ఫస్ట్ సెషన్ ఏదైతే ఉందో జనవరి ఫస్ట్ సెషన్లోనే పడ్డారు. మీరు ఒకసారి ఇక్కడ గ్రాఫ్ గమనించినా కూడా చూడండి, రెండు వందల డెబ్బై మార్కులు, రెండు వందల యాభై తొమ్మిది మార్కులు పర్సంటైల్ నైంటీ నైన్ పాయింట్ సెవెన్కి రెండు వందల డెబ్బై మూడు, రెండు వందల యాభై తొమ్మిది, రెండు వందల యాభై మూడు, రెండు వందల ముప్పై ఆరు, ఇట్లాంటి అంటే రెండు వందల అబోవ్ పర్సంటైల్ ఉంటుంది. మళ్ళీ ఏ షిఫ్ట్లో కూడా ఇంత రెండు వందల అబోవ్ అనేది మనకి ఎక్కడ కనపడలేదు, ఓన్లీ వన్ ఆర్ టూ దీంట్లో తప్పితే. సో ఇంత డిఫరెన్స్ అనేది, మేజర్ డిఫరెన్స్ అనేది మాకు తెలిసి ఏంటంటే ఎన్టీఏ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయలేదు. సో నార్మలైజేషన్ అనే మార్క్స్ అనేది ఎలా జరుగుతుంది జనరల్గా? నార్మలైజేషన్ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు, వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు నార్మలైజేషన్. మీరు ఒకవేళ వాళ్ళ బ్రోచర్ చూస్తే, నేను వాళ్ళ ఎన్టీఏ వాళ్ళ బ్రోచర్ చూస్తున్నాను, జేఈ వాళ్ళది, మేము మేము పర్సంటేజ్ ఏదైతే ఉంటుందో నార్మలైజేషన్ ప్రాసెస్లో చేస్తాము. So number of candidates appeared in the session with a raw equal to or less than the candidate of the highest score and the total number of candidates who appeared in the session అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఎవరికైతే హైయెస్ట్ స్కోర్ వచ్చిందో దాని బేస్ ప్రకారం వీళ్ళు నార్మలైజేషన్ తీసుకొని ఆ నార్మలైజేషన్కి ఒక క్యాలిక్యులేషన్ ఇచ్చి వీళ్ళకి ఎంత హైయెస్ట్ పర్సంటేజ్ వచ్చిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే దీంట్లో మీరు ఒకసారి చూస్తే వీళ్ళు శాంపుల్ కోసం ఇచ్చారు, highest score three hundred thirty five వచ్చిన వాళ్ళకి ఇతనికి హై హండ్రెడ్ పర్సెంట్ పర్సెంటైల్ వచ్చింది అని చెప్పేసి ఇచ్చారు. మామూలుగా అయితే మనకు హైయెస్ట్ స్కోర్ బేస్డ్ ప్రకారం దాన్ని హండ్రెడ్ పర్సెంటైల్ కింద ఇస్తారు. సో మనకు టోటల్ మార్క్స్ ఎంత వచ్చింది అనే దానిపైన చూడరు, హైయెస్ట్ మార్క్ ఎవరికైతే వచ్చిందో అతనికి హండ్రెడ్ పర్సెంటైల్ ఇస్తారు. అదే సెషన్లో ఒకవేళ ఎవరికైనా మైనస్ థర్టీ నైన్ వచ్చింది, సో ఇతనికి వచ్చిన percentile point zero zero three five six double nine. So ఇతను మైనస్ థర్టీ నైన్ మార్క్స్లో వచ్చింది కాబట్టి ఈ పర్సెంటైల్ తగ్గిపోయింది. సో ఓవరాల్గా వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ స్టూడెంట్స్ అనేది ఈ రకంగా ఏ రకంగా ఇస్తాము అని వెరీ క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళు ప్రతిసారి మేము సెషన్ అంటే ప్రతి ఒక్క సెషన్కి ఈక్వల్గా చేస్తాం డిస్ట్రిబ్యూషన్ అని చెప్పన్నారు. సో వాళ్ళు శాంపుల్ కింద కూడా ఇవ్వడం జరిగింది. మనకు డే వన్ మొత్తం అంటే డే వన్ షిఫ్ట్ వన్కి అయితే thirty one thousand, day one shift టూకి thirty eight thousand, day one shift టూకి forty seven thousand, forty six thousand, ఈ రకంగా ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ షిఫ్ట్లో మారుతుంది తప్పితే కొన్ని లక్షల మంది మాత్రం మారదు. సో ఓవరాల్గా ట్వంటీ సెవెంత్ మాత్రం డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ అంటే స్టూడెంట్స్ని మాత్రం చాలా ఎక్కువ మందిని పెట్టేయడం వల్ల, స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉండటం వల్ల క్రీమ్ లేయర్ అనేది ట్వంటీ సెవెంత్ రోజు అలకేట్ అయిపోవటం వల్ల ఏమైపోయిందంటే ఆ రోజు వచ్చిన హైయెస్ట్ మార్క్స్ తీసుకునేసరికి చాలా మందికి అయితే అన్యాయం జరిగిపోయింది. మిగతా షిఫ్ట్స్లో వాళ్ళకి అన్యాయం జరగలేదని నేను అనను, బట్ నార్మలైజేషన్ ప్రాసెస్లో మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి అన్యాయమే. ఎందుకంటే ట్వంటీ సెవెంత్ రోజు ఆల్మోస్ట్ ఎవరైతే మంచి మార్కులు మంచి స్కోర్ సంపాదించుకున్నారో వాళ్ళందరికీ కూడా పర్సంటేజ్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతూ వచ్చింది. సో స్టూడెంట్స్ ఎవరైతే ట్వంటీ సెవెంత్ రోజు మీరు పెట్టారో ఒక్కసారి మళ్ళీ మీ కామెంట్ సెక్షన్లో ట్వంటీ సెవెంత్ రోజు రాసిన ఎగ్జామ్ స్టూడెంట్ అందరూ కూడా మేము ట్వంటీ సెవెంత్ రాసాం, మా స్కోర్ ఇంత, మా పర్సంటేజ్ ఇంత అని కామెంట్స్లో పెట్టండి. So let us analyse once again. So మాది తప్ప ఎన్టీఏది తప్ప అనేది. So wish all the best students. Thank you very much.